ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి తెలంగాణ మాల మహానాడు నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక అంటరాని కులంలో పుట్టి ఎన్నో గొప్ప గొప్ప చదువులు చదివి భారతదేశానికి దిశ దశ నిర్దేశించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు.
నేడు భారత రాజ్యాంగ రూపశిల్పి, ప్రపంచ మేధావి, పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి దశాదిశ నిర్దేశించినటువంటి గొప్ప మహానుభావుడు. అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరగాలని భారత రాజ్యాంగంలో సర్వ హక్కులు కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. రాజ్యాంగం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించి విద్యా ఉద్యోగ రంగాల్లో ఏ కాకుండా రాజకీయ రంగాల్లో కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించి వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి మనువాద పార్టీ అయినటువంటి భాజపా రాజ్యాంగాన్ని మారుస్తామని కర్ణాటక బీజేపీ నాయకుడు అనంత్ కుమార్ హెగ్డే నాలుగు వందల సీట్లు ఎంపీ సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని బహిరంగంగానే ప్రకటించడం జరిగింది. దాన్ని మేము తెలంగాణ మాలమహానాడుగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
మళ్ళీ బీజేపీ గానా వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల బతుకులు ఆగమైతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు, ఓటు అనే ఆయుధాన్ని కల్పించారో ఆ ఓటు ద్వారానే నేడు జరిగే పార్లమెంటు ఎన్నికల్లో ఈ మనువాద పార్టీకి, ఈ మనువాదులకు బుద్ధి చెప్పాల్సిందిగా మేము తెలంగాణ మాలమహానాడుగా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించడం అంటే భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు జరిపినప్పుడే ఆ భారత